రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. ప్లీజ్ మైండ్ that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టాలా?
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
మేము ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
స్లోగన్ ఒకటి చెప్పాను, బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు,
మాట్లాడతాను.
మీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను. వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అట్లా కనుక్కోండి.
బస్ పెద్ద.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. ప్లీజ్ మైండ్ that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టాలా?
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
మేము ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
స్లోగన్ ఒకటి చెప్పాను, బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు,
మాట్లాడతాను.
మీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను. వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అట్లా కనుక్కోండి.
బస్ పెద్ద.